नेशनल एंथम शुरू कर।
Salute.
స్వాతంత్రం వచ్చేందుకు ఎంతోమంది మహానుభావులు, వీర సైనికులు, దేశభక్తి తత్పరులు, యువకులు, ఉత్సాహవంతులు ప్రాణాలు విడిచారు, ఆత్మ తర్పణ చేశారు. వారందరికీ మనం ఈరోజు కృతజ్ఞతలు చెప్పుకొని స్మరించి వాళ్ళందరినీ మనం ఈరోజు నిజంగా తలుచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. అందరూ చదువుకున్నారు పాఠాల్లో, ఎవరెవరు ఏంది, ఎంతమంది ప్రాణత్యాగం చేశారనేది మన జాతీయ నాయకులందరి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. తర్వాత దేశభక్తి అనేది ప్రతి ఒక్కరిలో ఉన్నప్పుడు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి మన దేశాన్ని ప్రపంచంలోనే అత్యున్నత స్థాయిలో నిలపగలరు. ఈ విషయంలో ప్రతి ఒక్కరిలో కూడా సత్సంకల్పము, నిష్కాపట్యము, అఖండ ప్రేమ అనేవి ప్రపంచాన్ని జయించగలవు. ఈ సుగుణాలు ఉన్న వ్యక్తి లక్షల కొద్దీ కపటలో పశు సమానులకు స్వతంత్రాలను వమ్ము చేయగలరు. ఇది స్వామి వివేకానంద చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచంలో ఒక గొప్ప మహనీయుడు అతను. అందరూ చదువుకున్నారు లేదో వివేకానంద గురించి. ఆయన ఉపన్యాసం ఇస్తాను అని చెప్పని అమెరికాలో 4 ప్రదేశాల్లో చెప్తే ఆయన 4 ప్రదేశాల్లో ఆయన ఉపన్యాసం ప్రత్యక్షంగా ఆయన మనిషిని చూస్తూ ప్రతి ఒక్కరు విన్నారంటే ఎంత స్వయం కృషితోటి, ఎంత కఠిన దీక్షతోటి ఆ గొప్పతనాన్ని సాధించారు. అదే రకంగా ఈరోజు భారతదేశం ప్రపంచ అగ్రదేశాలైన రష్యా, బ్రిటన్, చైనా, అమెరికా, జపాన్తో పోటీ పడుతున్నది. 2047 సంవత్సరం మనకు స్వాతంత్రం వచ్చి 100 ఏళ్ళ నాటికి ప్రపంచంలోనే భారతదేశము ఒక ఉన్నతమైన స్థితిలో ప్రపంచ దేశాలన్నిటికీ అగ్రస్థితిలో ఉండాలని చెప్పని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ మన ప్రధానమంత్రి ప్రణాళికలు, తర్వాత మన ముఖ్యమంత్రి గారు ప్రణాళికలు వేస్తూ మనం అందరం కూడా సుభిక్షంగా సుఖశాంతులతో ప్రతి ఒక్కరూ ఉండాలని, దేశం సుభిక్షంగా ఉండాలని ప్రతి ఒక్కరూ సంకల్పము, కృషి అనే దాన్ని, సోమర్తనాన్ని వీడి దేశ భద్రత కోసం, ప్రతి ఒక్కరి సంక్షేమం కోసంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తూ అందరికీ
ఉత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మనకి ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతిష్టమైన అతిపెద్ద భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం ఈరోజు అమల్లోకి రావటం జరిగింది. దీనిలో భాగంగా ఇప్పుడు అందరూ కూడా ఈ రాజ్యాంగంలో భాగంగానే మేమందరం కూడా విధులు నిర్వహిస్తున్నాము. ప్రజాప్రతినిధులందరూ కూడా అదే రాజ్యాంగం ప్రకారమే ఎన్నుకోబడి సమర్థవంతంగా పరిపాలిస్తున్నారు. దానిలో భాగంగానే మనకి 4 విభాగాలు మన భారత రాజ్యాంగంలో ఉన్నాయి కాబట్టి దాని ప్రకారం అందరూ ఎవరిపాటికి వారు స్వేచ్ఛాయుతంగా ఎక్కడ మన ఏ దేశంలో కూడా ఇంత మనతో పాటు స్వతంత్రం వచ్చిన ఏ దేశం కూడా ఇంత ప్రశాంతంగా ఇప్పుడు నడవటం లేదు. కాబట్టి మన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా విరాజిల్లుతుంది. దీనిలో భాగంగా మనం ఈరోజు మన ఆఫీసులో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ గారు, ఎంపీటీసీ సభ్యులు, ఇక్కడికి ఇచ్చేసిన అందరూ అధికారులందరికీ కూడా మరియు విద్యార్థులందరికీ కూడా మా నమస్కారం తెలియజేస్తాను.
మనకి 1947లో స్వాతంత్రం వచ్చింది. పూర్తి స్వాతంత్రం 1950 రాజ్యాంగం నిర్మించారు. అప్పటి నుంచి మహానుభావ త్యాగపుణ్యాన ఈరోజు అందరం కూడా కులమతాల తేడాలు లేకుండా అందరం కలిసిమెలిసి ఈ రిపబ్లిక్ డే ఆగస్టు 15 కులాల అతీతంగా ఈ పండుగ జరుపుకుంటున్నాం. వాళ్ళని త్యాగమూర్తుల్ని ఎల్లవేళలా స్మరించుకోవాలని కోరుకుంటున్నాం.